నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
గోల్కొండ ఢిల్లీ కోటపై బహుజన జెండా ఎగురవేసిన తొలి బహుజన వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మహారాజ్ అని గౌడజన హక్కుల పోరాట సమితి మోకుదెబ్బ స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ అనంతుల రమేష్ గౌడ్ అన్నారు. నర్సంపేట పట్టణంలోని పాపన్న సెంటర్లో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల పద్నాలుగవ వర్ధంతి కార్యక్రమం విగ్రహ కమిటీ అధ్యక్షులు సోల్తి సారయ్య గౌడ్ అధ్యక్షతన మంగళవారం జరిగింది. మొదట పాపన్న గౌడ్ విగ్రహంనకు సోల్తి సారయ్య గౌడ్, అనంతుల రమేష్ గౌడ్ పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం రమేష్ గౌడ్ మాట్లాడుతూ బహుజనులు బాగుపడాలంటే రాజ్యాధికారంతోనే సాధ్యమని పాపన్న గౌడ్ భావించాడన్నాడు.
పట్టుకోండి. ఆయన వెనకలకు బరువు బాధ్యత ఇచ్చినప్పుడు ఆయన పట్టుకుంటాడు. వీడియో తీస్తారా? ఓకే, ఏదో ఒకటి చెప్పు, ఏదో మాట్లాడాలి. అదేముంది.
సర్దార్ సర్వాయి పాపన్న మూడు వందల పద్నాలుగు పద్నాలుగవ వర్ధంతి సందర్భంగా విగ్రహ కమిటీ అధ్యక్షులు సోల్తి సారయ్య గౌడ్ గారి ఆధ్వర్యంలో నిర్వహించిన వర్ధంతి కార్యక్రమానికి విచ్చేసిన మోకుదెబ్బ రాష్ట్ర కార్యదర్శి వర్కింగ్ ప్రెసిడెంట్ రమేష్ గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ కార్యక్రమం సందర్భంగా మన మల్లేష్ గౌడ్ గారు చెన్నారావుపేట మండల అధ్యక్షుడిగా ఎన్నుకోవడం ఆయన అభినందనీయం. ఇదే విధంగా మోకుదెబ్బ సేవలు కొనసాగించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
గౌడ జన హక్కుల పోరాట సమితి Mokudebba state working president Anantha Ramesh Goud Sardar Sarvai Papanna Goud Maharaj గారి మూడు వందల పద్నాలుగో జయంతి వర్ధంతి కార్యక్రమం సందర్భంగా ఆయన యొక్క కార్యక్రమం చేయడానికి నర్సంపేట డివిజన్ మోకుదెబ్బ నాయకుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. సర్దార్ సర్వాయి పాపన్న అనే వ్యక్తి బహుజనులకు వాళ్ళకు బహుజనులు బాగుపడాలంటే రాజ్యాధికారం ఒక్కటే ఏకైక లక్ష్యమని ఆ రోజు మూడు వందల యాభై ఆరు సంవత్సరాల క్రితం ప్రకటించుకోవడం జరిగింది. ఆ లక్ష్య సాధన కొరకు తను ఆర్థికంగా లేకున్నా చిన్న గీత కార్మికుడైనా పేదవాడైనా కూడా తను పన్నెండు వేల మంది సైన్యాన్ని తయారు చేసి మొఘల్ సామ్రాజ్యం మీద తిరుగుబాటు చేసి ఇరవై కోటలు జయించి ఏడు సంవత్సరాలు పరిపాలన చేయడం జరిగింది. ఇది జీర్ణించుకోలేని అగ్రవర్ణాలు ఆయన తుదముట్టించాలన్న ఉద్దేశంతో మొఘల్ సామ్రాజ్యం రాజులకు సమాచారం ఇప్పించి అతని మీద దాడి చేసే ప్రయత్నంలో, చంపే ప్రయత్నంలో వారిని చేతిలో చనిపోయే కంటే తనే ఆత్మ బలిదానం చేసుకోవాలని తను తన చేతిలో బల్యంతో తను బలిదానం చేసుకోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వర్ధంతి కార్యక్రమం కానీ జయంతి కార్యక్రమం అధికారికంగా ప్రకటించింది. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించలేదు. ఖచ్చితంగా ఈ జయంతి వర్ధంతి కార్యక్రమాలు కాంగ్రెస్ ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారికంగా ప్రకటించాలి. అదేవిధంగా ట్యాంక్ బండ్పై సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహం వెంటనే పెట్టాలని ఈ విధంగా మోకుదెబ్బ తరఫున డిమాండ్ చేస్తారు. విషయం చెప్పినాక ప్రకటన. ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న మూడు వందల పద్నాలుగవ వర్ధంతి కార్యక్రమం విగ్రహ కమిటీ అధ్యక్షుడు లోక్ సారయ్య గౌడ్ అధ్యక్షుని కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా నేను చెన్నారావుపేట మండల అధ్యక్షుడిగా దోషాల మల్లయ్య గౌడ్ను ఈ సమావేశంలో ప్రకటించడం జరుగుతుంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.